తప్పు చేసినటువంటి వాడు తప్పించుకోవచ్చు అని అనుకుంటారు. చట్టం నుంచి తప్పించుకోవచ్చేమో కానీ తన మనసు తనని నిరంతరం కూడాను ఆ తప్పుని తెలుస్తూ లోపల చేరి మనల్ని తడుతూ ఉంటుంది. అందుకని తప్పు చేసేదానికంటే కూడాను తప్పు చేయకుండా ధర్మం వైపు మనం అడుగులు కనుక వేసుకుంటూ కనుక వెళితే తద్వారా మన జీవితం శోభాయమానంగా ఉంటుంది. మన మనసులో పరమాత్మ తిష్ట వేసి ఉంటాడు. ఇదే పరమాత్మ మనలో ప్రవేశించడానికి సుగమమైనటువంటి మార్గం. ఇది సామాన్యమైనటువంటిది కాదు. ఇదే ధర్మ మార్గం. ఇదే ధరణిలో చాలా ముఖ్యమైనటువంటిది ఆత్మబంధువులారా. అందుకని నిరంతరం కూడాను తప్పుల వైపు మన మనసు మరలేకుండా, తప్పులు దొరలకుండా మనలో నుంచి పరమాత్మ నిరంతరం కూడా హృదయంలో కనుక పెట్టుకున్నట్లు కనుకైతే ఇదే విషయాన్ని మన పురాణ ఇతిహాసాలన్నీ కూడా మనకు నేర్పింది ఇదే. నీ మార్గాన్ని సరిచేసేవే మనకుండేటువంటి పురాణాలు, అవే ధర్మ సూక్ష్మాలు, ఎంతో నీతి దాంట్లో మనకు ప్రబోధించబడింది. కనుక మనం అందరం కూడాను ఏ మార్గంలో ఉండాలంటే ధర్మ మార్గంలో మనం పయనించాలి.